ఏమో అయిందా నీ షాపింగ్?
అయిపోయింది. ఆ పక్కన సోపులుంటాయి, రెండు తీసుకోండి.
ఓకే.
నేను కామెడీ విలన్ గానని కూడా చూడకుండా సీరియస్ గా తన్ని నా పన్ను ఓడగొట్టినావు కదూ, ఇప్పుడు చూడు ఏం చేస్తానో వీణ్ణి.
వద్దు, నా కొడుకు నేను చేయొద్దు.
నీ కొడుకు నా కొడుకు అని చెప్పిండు వాడు.
ఒరే సన్నాసి, అది నా పెళ్ళమైనప్పుడు నా కొడుకు తనకి కొడుకాడా?
అయితే నీ కొడుకుని ఏమీ చెయ్యా, నీ పెళ్ళాన్ని చేస్తా రేపు.
తను నన్ను సంసారమే చేయనివద్దు, నిన్ను రేపేం చేయనిస్తుంది?
అంత పవర్ఫుల్లా?
చాలా. నా మాటని దాని జోలికి వెళ్ళకు.
ఏయ్, ఆఫ్టర్ ఆల్ ఆడదికి ఇదేం చేస్తుందిరా నన్ను?
ఇదిగో సాటి మగ కులస్తుడు అని జాలిపడి చెప్తున్నాను, దాని జోలికి వెళ్ళొద్దు.
పాగలుగాని లెక్క మాట్లాడా. నేను జెంట్స్ దగ్గర జర వీక్ అయినా లేడీస్ దగ్గర ఏమో స్ట్రాంగ్.
అయ్యో అయ్యో అయిపోయాడు.
ఇంకో పన్ను.
ఒక ఫోన్ చేసుకుంటాను.
అరే దెబ్బైపోతావు, దాని జోలికి వెళ్ళొద్దురా నీ ఎలక్కి చెప్పినట్టు చెప్పాను, విన్నావా? చూడు పన్ను మీద పన్ను ఊడిపోయింది. ఫోన్లే పాప వదిలేవే.
చస్తే వదలను. ఇదిగో తీసుకెళ్లి సెల్లో వేయండి.
వద్దు వద్దు, దయచేసి శనివారం వరకు నన్ను అరెస్ట్ చేయొద్దు. కావాలంటే సండే వచ్చి నేనే సరెండర్ అయిపోతా.
ఏ ముహూర్తం ఏదైనా ఉందా?
అవును, శనివారం మా మామ కూతురుతో నా పెళ్లి.
Don't worry, స్టేషన్లో నీ పెళ్ళి నేను చేస్తాను.
లేలా మేడం, నా మాటను.
బొమ్మ కావాలా? ఏంటమ్మా నవ్వు? ఒరి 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 ఒరి.
అరే
బాగుందా బొమ్మ? ఒరే బాయ్, వీడు చూడరా ఎలా నవ్వుతున్నాడు.
నవ్వితే అలా బయటికి తీసుకెళ్ళి ఆడించవచ్చుగా.
నవ్వితే ఆడించడం ఏంట్రా, ఏడిస్తే ఆడించాలి కానీ.
మరి అదే లేటెస్ట్ డెవలప్మెంట్.
అర్థమైంది బాబు, పదరా మనం బయటికి వెళ్ళి ఆడుకుందాం.
ఏంటలా చూస్తున్నారు?
రోజు రోజుకి నీ అందం ఇంకా అందంగా కనిపిస్తుంటేను.
అబ్బా వదలండి.
పెళ్ళాలు చెప్పే పరమ రొటీన్ డైలాగ్ ఇదే.
స్టేషన్కి వెళ్ళొద్దా?
నీ జీవితమే ఒక పోలీస్ స్టేషన్, అందులో నువ్వు ఒక ఖైదీవి, నీ మొగుడు ఒక inspector. You are under arrest.
మీకు అసలు పగలు రాత్రి తేడా తెలియడం లేదు.
ఓసి పిచ్చిదానా, నిన్ను కలుసుకున్న తర్వాత నెలలు సంవత్సరాలే మర్చిపోయాను, ఇక పగలు రాత్రి ఏం గుర్తుంటాయి?
వద్దండి ప్లీజ్,
వద్దనకే ప్లీజ్.
టైం అయిపోతుందండి.
పర్వాలేదులే, అక్కడ ఇక్కడ నేనే కదా నీ మొగుణ్ణి.
సార్ సార్ ఎస్పీ గారు వచ్చారు.
Good morning sir.
Morning. ఆ మినిస్టర్ తమ్ముడి కేసు ఎవిడెన్స్లు రేపు కోర్టులో ప్రజెంట్ చేయాలి కదూ?
Yes sir.
అన్నీ రెడీగా ఉన్నాయా?
ఆ కేసు అర్చన చూస్తుంది సార్.
ఆహా, అర్చనేది
ఇంకా రాలేదేమో సార్.
రాలేదేమోనా?
ఇప్పుడే వచ్చేస్తుంది సార్.
టైం పదకొండు అవుతుంది. లేట్ పర్మిషన్కి అప్లై చేసిందా?
లేదు సార్.
పర్మిషన్ లేకుండా లేట్గా రావడం ఏంటి?
యాక్షన్ తీసుకుంటాను సార్.
ఏంటి పూట విశేషాలు?
నీకు వార్తలు విశేషాలు వినిపించడానికి నేను దూరదర్శన్లో ఉన్న రిపోర్టర్ అనుకున్నావా?
ఏమైంది మీకు?
How dare you, సబార్డినేట్వి, wish గిష్యూ లేకుండా నా ఎదురుకుండా కూర్చుంటావు. Get up,
సరసాలు చాలు గాని ఆ ఫ్యాన్ వేయండి, ఉక్కగా ఉంది.
shut up and get up. ఇప్పుడు టైం ఎంత అయింది?
మీ చేతికి వాచి ఉందిగా,
నేను టైం తెలుసుకోవడానికి నేను టైం ఆడట్లేదు. ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావని అడుగుతున్నాను.
మీకు తెలీదా?
మొగుడికి చెప్పినట్టు ఏంటా సమాధానం? నేను ఇప్పుడు బాధ్యత కల ఓ పోలీస్ ఆఫీసర్గా నీ పై అధికారిగా అడుగుతున్నాను, ఎందుకు ఇంత లేట్ అయింది?
చెప్పాలా?
చెప్పి తీరాలి.
నా మొగుడికి ట్వంటీ ఫోర్ అవర్స్ అదే యావ. ఐదింటికి లేచి ఇంటి పని, వంట పని, ఒంటి పని ముగించుకుని ఆఫీసుకు బయలుదేరడానికి డ్రెస్ మార్చుకుంటూ ఉంటే వెనక నుంచి కరెక్ట్గా వచ్చి.
ఇంకా చాలా ఆపమన్నానా? నీ మొగుడు సరదాలు తెచ్చాలంటే సెలవు పెట్టి తీర్చుకో, ఇలా డ్యూటీ టైంలో కాదు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. వెళ్ళి పని చూసుకో.
Okay sir, okay sir, మీ మీరున్నారని ఎక్స్పెక్ట్ చేయలేదు sir.
Okay okay, carry on.
నాన్నా, నీ కోడలు మూడెలా ఉంది?
చాలా బ్యాడ్గా ఉంది.
ఏమాయ్,
ఏమిటాయ్,
దాహం వేస్తుంది, కాసిన మంచినీళ్ళు ఇవ్వు.
తీసుకుని తాగు.
అర్చే, నీ చేత్తో కాస్త టీ ఇవ్వరా?
వెళ్ళి పెట్టుకో.
ఎందుకులే, ఒకేసారి భోంచేద్దాం. వంటేం చేశావు?
వంటేం చేస్తాం, తింటాం. బ్యాలెన్స్ ఉంటే పని మనిషికి ఇచ్చేసాం.
ఆహా, పతివ్రత అంటే నువ్వేనే. నాకు ఈ పూట ఆకలిగా ఉండదని ముందుగానే కనిపెట్టేశావు. వైఫా మజాకా.
షటాప్.
నీది మంచి మనసు కాబట్టి ఆ మాటతో ఊరుకున్నావు. అదే ఇంకో పెళ్ళామైతేనా?
మీకు ఇంకో పెళ్ళం కూడా ఉందా?
చిచి చిచి చి, ఇంకోటి పెళ్ళాం అనబోయి ఇంకో పెళ్ళాం అనేసా. ఏంట్రా కోపమా?
కాదు, తాపం.
అయితే నేను తీర్చేస్తాగా.
నన్ను ముట్టుకోకండి.
అయ్యో,
ఏ పొద్దున ఎస్పీ గారి ముందు అంత బిల్డప్ ఇవ్వాలా? ఏదో ఒకటి సర్ది చెప్పొచ్చుగా. అక్కడికి మీరేదో సిన్సియర్ అయినట్టు, నేను చావటనైనట్టు.
అంటే చట్టానికి ధర్మానికి కొంచెం.
అదేంటి కింద పడుకున్నావు?
చట్టానికి ధర్మానికి విలువివ్వాలి కదా. మీరు సిఐ గారు, మేము ఎస్ఐలం. మీరు పైనుండాలి, మేం కింద ఉండాలి.
చి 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 చి, అది బయట చెప్పే డైలాగు. భార్యా బిడ్డల కన్నా బాధ్యత గొప్పది కాదుగా. ఇది ఇంట్లో చెప్పే డైలాగ్.
పడగొట్టి పని గడుపుకునే మగమాటలు మాట్లాడకండి. మీ చేత తిట్లు చీవాట్లు తినే కర్మ నాకేం పట్టలేదు.
ఎందుకు ఏడుస్తావు? ఇప్పుడు ఏమైందని?
నేనెందుకు ఏడుస్తాను? ఆ దిక్కుమాలిన ఉద్యోగానికి రాజీనామా చేసి పారేస్తే ఏడవలసిన వాళ్ళు ఏడుస్తారు.
ఆహా, ఆ పని మాత్రం చేయకేని అర్ధాంగి.
దీనికి మాత్రం లోటు రాకూడదు.
పెళ్ళానికి కోపం వచ్చినప్పుడే మొగుడికి మూడొస్తుందో.
నాకే రావటం లేదు, వదలండి.
నాకొచ్చింది కదా, ఆటోమేటిక్గా నీకు వచ్చేసింది.
అర్చన,
సార్.
ఈ రోజు నా మినిస్టర్ తమ్ముడి కేసు ఫైనల్ హియరింగ్ అవుతుంది. ఎవిడెన్స్లన్నీ పక్కాగా ఉన్నాయి కదా?
సార్
లేదంటే తన తమ్ముడిని విడిపించుకోవడానికి ఆ మినిస్టర్ తన పవర్ అంతా ఉపయోగించి కేసును తారుమారు చేస్తాడు.
లేదు సార్, అన్ని పక్కగా ఉన్నాయి. ఖచ్చితంగా లైఫ్ పడుతుంది.
గుడ్, వాడిని తీసుకెళ్ళు.
వీడిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
నాన్న ఇంట్లో లేడు, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి. వీడేమో ఏడుస్తున్నాడు, ఏం చేయాలో తెలియక.
నేను కోర్టుకు వెళ్ళాలండి. సరే ఇవ్వండి. లేదమ్మా లేదు, లోపల ఎస్పీ గారు ఉన్నారు.
ఓకే. Hello, yes. No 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 no. ఏంటి ఏమైంది?
ఎవరో మందు పాత్ర పెట్టి పోలీస్ వ్యాన్ని పేల్చేశారు.
అందులో మనుషులు?
పాపం అంతా కాలిపోయారు, ఎవరూ బతకలేదు.
అర్చన!
రెండేళ్లు పైనైంది వాళ్ళు నీకు దూరమై. ఇంకెన్నాళ్ళు ఇలా బాధపడతావు బాబు?
నేను ఇలా చూస్తూ నేను తట్టుకోలేనురా. నువ్వు మళ్ళీ మామూలు మనిషికి కావాలి. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి.
నాన్న.
అవునరా,
మరో పెళ్లి చేసుకుని నా అర్చనకు ద్రోహం చేయలేను.
నిద్రాహారాలు మానేసి ఇలా కుమిలిపోతూ పిచ్చివాడు అయిపోయి మాకు ద్రోహం చేస్తావా?
నిన్ను అర్చన్ని మర్చిపోమని చెప్పటం లేదు బాబు, అర్చనికి దూరమైన బాధను మర్చిపోమంటున్నావు. నా బిడ్డ ఎలాగూ పోయింది, కనీసం నువ్వైనా సుఖపడు. ఈ మాట అత్తగా కాదు బాబు, తల్లిగా చెప్తున్నాను.
నేను అర్చన భర్తగానే బతుకుతాను తప్ప మరొకరి భర్తను కాను.
నీకు చనిపోయిన భార్య ఒక్కరితే కాదురా, బతికున్న తండ్రి కూడా ఉన్నాడు. నేను ఓ భార్యకి భర్తనేరా. భార్య లేని జీవితం ఎంత నరకమో నాకు తెలుసు. మీ అమ్మను మర్చిపోలేక ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను. కానీ తల్లి లేని వాడివి, తండ్రి కూడా లేని అనాథగా మిగలకూడదని ఇంకా బతికున్నాను రా. దాన్ని మర్చిపోలేకే ఈ తాగుడుకు అలవాటు పడ్డాను. నువ్వు నాలా కాకూడదు, ఈ వంశం నీతోనే అంతరించిపోకూడదు. నీకు తోడు ఈ ఇంటికి ఆడదిక్కు కావాలిరా. చనిపోయిన భార్య మీద ఉన్న ప్రేమ బతికున్న ఈ తండ్రి మీద ఉంటే పెళ్లి చేసుకో, లేదంటే చెప్పు, ఏ రైలు కిందో తలపెట్టి చస్తాను.
కాదనకు బాబు.
మీకోసం కాకపోయినా మా కోసమైనా ఈ పెళ్లి చేసుకోండి సార్. మీరు ఈ పెళ్లి చేసుకుంటే పైనున్న అమ్మగారు కూడా సంతోషిస్తారు.
సరే, మీ ఇష్టం.
రంగోటి, ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉందిరా ఈ శుభ సందర్భంలో.
ఓ ఫుల్ పీకేస్తారా?
లేదు, ఈ రోజు నుంచి నేను మందు మానేస్తున్నా.
Super sir.
ఇదిగో, ఈ రోజు నుంచి నీ డ్యూటీ అల్లుడు గారి దగ్గర కాదు, మా దగ్గర. పద అమ్మాయిని చూద్దాం.
అలా అయితే మంచి పోజులో ఉన్న అబ్బాయి గారి ఫోటో ఒకటి తీసుకోండి, పెళ్లి కూతురు చూపిద్దాం.
అబ్బాయి బాగానే ఉన్నాడు.
ఒరిజినల్ ఫిగర్ చూస్తే ఇంకా బాగుంటాడండి, కత్తిలా ఉంటాడు.
చూసుకోవడానికి బాగుంటాం కాదు, చేసుకోవడానికి బాగుండాలి. నా సిద్ధాంతాలకి ప్రిన్సిపల్స్ కి తగ్గట్టుగా ఉండాలి.
అంటే
నా కాబోయే భర్త శ్రీరామచంద్రులా ఉండాలి.
అంటే నామాలు కిరీటాలు పెట్టుకుని బాణాలు వదులుతున్నారండి.
షటప్. గెటప్లో కాదు, బుద్ధిలో రాముళ్లాంటి వాడై ఉండాలి.
లాంటి వాడేంటమ్మా, శ్రీరామచంద్రుడే అనుకో.
రాముడైనా శూర్పణఖను చూశాడేమో కానీ మా వాడు డ్యూటీలో లేడీ కానిస్టేబుల్ ఉంటే షూస్ తప్ప ఫేస్ చూడ్డు.
కట్నం పైసా అడగకూడదు.
మా సీఏ గారికే బోల్డ్ అంత ఉంది.
కాకపోతే మా వాడికి ఇదివరకే
పెళ్ళయిందా?
అబ్బే లేదమ్మా, ఇదే మొదటి పెళ్లి. ఇది వరకు ఎన్ని సంబంధాలు వచ్చినా అతను చేసుకోనున్నా అంట.
ఏ, ఏదైనా ప్రాబ్లమా?
కాదు, అమ్మాయిలు నచ్చక. నీ ఫోటో చూసి బాగా ఇంప్రెస్ అయ్యాడంట. నువ్వు గనక ఓకే అంటే.
నాకు ఓకే.
అదేంటండి, అబ్బాయికి రెండో పెళ్ళని అమ్మాయి చెప్పలేదే?
చెప్తే ఒప్పుకోదని.
అందుకని అబద్ధం చెప్పి పెళ్లి చేస్తారా?
ఉద్యమాలని విప్లవాలని తిరిగి దీన్ని చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. రాక రాక మీ సంబంధం వచ్చింది.
రైటే, కానీ రెండో పెళ్లి గురించి చెప్పకుండా పెళ్లి చేస్తే?
ఆ మూడు ముళ్ళు పడి మూడు రాత్రుళ్ళు గడిస్తే అన్నీ సర్దుకుంటాయి.
అంటే మోసం చేసి చేయటం.
ఇందులో మోసం ఉంది. ఇదేమన్నా మొదటి భార్య బిడ్డల్ని పెంచాలా, ఆ భార్యతో భర్తను పంచుకోవాలా?
అది కాదండి, అమ్మాయి బాగా ఫాస్ట్. ఒక పెళ్లిలో చూసాం. తర్వాత ఏదైనా గొడవ చేస్తే?
అలా చేస్తే నా కూతురే కదమ్మా నష్టపోయేది.
ఆయనంత ధైర్యంగా చెప్తున్నప్పుడు మనకేంటండి?
మీరు కాదంటే దానికి ఈ జన్మలో మొగుడు దొరకడు. కాదనకండి.
సరే, మీ ఇష్టం.
నా ఇష్టం సరే. అమ్మాయికి అన్నీ చెప్పారా?
ఆ అన్నీ అంటే ఒక్క మీ పెళ్లి గురించే
కాదు, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కూడా చెప్పేశాం.
అవునవును,
ఏమంది?
చాలా బాధపడింది, నిన్నే చేసుకోవాలని ఆశపడింది.
జాలి పడింది. నువ్వు కూడా ఊ అన్నావంటే.
సరే కానివ్వండి.
అదేంటండి, అమ్మాయి దగ్గర ఎలాగో నిజం దాచాం, అబ్బాయి దగ్గర దాచడం ఎందుకు?
దాయకపోతే వీడు అసలు పెళ్ళి వద్దంటాడయ్యా.
తర్వాత అయినా తెలుస్తుంది కదండి.
ఆ పిల్లబాబు చెప్పాడుగా, మూడు మూళ్ళు పడి మూడు రాత్రులు.
మావయ్య, అమ్మా, రామకోటి. అర్చన చనిపోలేదు మావయ్య, బతికే ఉన్నాను.
నువ్వు
ఆయన ప్రేమే నన్ను బతికించింది.
బాబు
మీ మనవడు.
రే రే నాన్న, రారా రారా.
ఇన్నాళ్ళు ఎక్కడున్నావమ్మా, ఏమైపోయావు?
ఏమా మర్చిపోయావా? ఏమా
ఆ వివరాలన్నీ తర్వాత చెప్తాను. ఆయనేరే లోపలున్నారా?
లేరు మేడం, ఊటీకి వెళ్ళారు.
ఏం ఆఫీస్కి వెళ్ళారా? డ్యూటీ మీద వెళ్ళారా?
ఆ అవునమ్మా, డ్యూటీ మీద వెళ్ళారు.
అక్కడ ఏ హోటల్ దిగారు?
తాజ్ రెసిడెన్సీ.
నువ్వు లోపలికి పోదమ్మా, మాట్లాడుకుందాం.
లేదమ్మా, నేను ముందు ఆయన్ని చూడాలి. నేను ఇప్పుడే ఊటీ వెళ్తాను.
ఎందుకమ్మా, రెండు మూడు రోజుల్లో వాడు వచ్చేస్తాడు.
రెండేళ్లు ఆయన చూడకుండా శవంలా బతికాను. ఇక రెండు క్షణాలు కూడా ఆయన చూడకుండా ఉండలేను మాయా.
అర్చన, నా మాట వినమ్మా.
అది కాదమ్మా,
ఇప్పుడెలా?
అది అర్థం కావట్లేదు
అల్లుడు గారికి మళ్ళీ పెళ్లి చేసామని బాధపడాలో, కూతురు బతికొచ్చిందని సంతోషపడాలో తెలియటం లేదు.
నాకు, అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఈ టెన్షన్ నేను తట్టుకోలేను. వేసేస్తా, మళ్ళీ మందు వేసేస్తా.
రామకోటి, అమ్మాయి గారు వచ్చేసారని పెళ్లి విషయం తెలియనివ్వద్దని వెంటనే అల్లుడు గారికి ఫోన్ చేసి చెప్పు.
హలో,
நான் என்ன ஆறுமுகம் பேசுறேன். அஞ்சு டன் டீ பொடி அனுப்ப சொல்லியாச்சு, இது வரல வரல, என்னாச்சு?
ఏ రాంగ్ నెంబర్ అయ్యా. ఏంటి ఇప్పటి వరకు యమా ఫాస్ట్గా ఉన్నావు, సడన్గా ఎంత సిగ్గు వచ్చేసింది?
ఆడది తల వంచి సిగ్గుపడేది పెళ్లిలోనూ, తను వంచి సిగ్గుపడేది శోభన రోజున.
అలాగా?
Hello.
Send one large whiskey to room number two zero one.
Hey, this is not room service.
Good evening sir, may I help you?
We are busy. Don't give any phone calls till morning, okay?
Okay sir, I will give instructions to the operator. Have a nice sleep. Good night sir. Thank you. Okay. Hello, ఎవరు సార్?
హైదరాబాద్ నుంచి విక్రాంత్ గారని వచ్చారు, ఆయన కనెక్షన్ ఇవ్వండి.
సారీ సార్, ఆయన మార్నింగ్ దాకా ఎవరికి కనెక్షన్స్ ఇవ్వద్దన్నారు.
నా ఫోన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఆయన, త్వరగా ఇవ్వండి.
No sir, we are very sorry.
Urgent రా మొగడా, లేకపోతే నీ పేరు చెప్పుకొని కాపురాలు కూలిపోతాయి.
కూల్తే కూలై, మా హోటల్కి మాత్రం బ్యాటాక్ రాకూడదు. Bye.
Hello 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 hello, అయిపోయింది. ఇప్పుడు ఈ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపేది ఎలాగా? ఫ్లైట్లో వెళ్ళిపోతే కరెక్ట్.
ఇదిగో మొత్తం సిగ్గంతా అప్పుడే ఖర్చు పెట్టేకు, ఇంకా రెండు రాత్రులు పడాలి.
లైటు
ఓకే.
వెలుగు పడుతోంది, ఆ కర్టన్ కూడా క్లోజ్ చేయండి. ఏంటలా తొంగి చూస్తున్నారు?
ఏం లేదు, ఇప్పుడే వస్తాను.
Excuse me, will you please tell me the room number of Mister Vikrant?
Just moment.
Archana, Archana, నువ్వు?
నేనేనండి మీ అర్చన్ని. మన బాబండి. డాడీ.
అరే నాన్న, బుజ్జి. Archana.
Excuse me, excuse me, excuse me, excuse me.
ఇక్కడ బహిరంగ ముద్దుల నిషేధం, పక్క వాళ్ళకి ఇబ్బంది కదా, కొంచెం కంట్రోల్లో ఉండండి. Thank you, bye.
రూమ్కి వెళ్దాం పదండి.
అటొద్దు, అక్కడెవరో ఉన్నారు, తర్వాత చెప్తాను.
ఏ ఎవరు?
నేను ఇంకో రూమ్ తీసుకొస్తాను, ఉండు.
మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా, అసలు చూడగలనా అని భయపడిపోయాను.
అసలు ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, ఏమైపోయావు,
ఆ రోజు మినిస్టర్ తమ్ముడిని తీసుకుని కోర్టుకెళ్తుంటే వాళ్ళ మనుషులు అటాక్ చేసి నన్ను బాబుని కిడ్నాప్ చేసి వ్యాన్ని పేల్చేశారు.
దేనికి?
సాక్ష్యాధారాలు లేకపోతే కేసు కొట్టేస్తారని, ఏదైనా గొడవైతే నన్ను అడ్డం పెట్టుకుని తప్పించుకుందామని
అంటే ఈ రెండేళ్ళు
నన్ను బాబుని వాళ్ళ దగ్గరే బంధించుంచారు. మొన్న కోర్టులో ఆ కేసు కొట్టేశాక మమ్మల్ని వదిలిపెట్టేశారు.
వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు?
దేశం విడిచిపెట్టి పారిపోయారు. మీరెలా ఉన్నారు?
నువ్వు లేకపోతే ఎలా ఉంటానో నీకు తెలీదా? కాకపోతే నువ్వు చనిపోయావు అనుకుని. హలో,
నేనండి ఝాన్సీని. ఎక్కడున్నారు?
ఇక్కడే పక్కనే ఉన్నాను.
ఫస్ట్ నైట్ నా పక్కన ఉండకుండా ఆ పక్కన ఎక్కడ ఉన్నానంటారంటండి. త్వరగా రండి.
అలాగే వస్తాను.
ఎవరండి?
మళ్ళీ వచ్చి వివరంగా చెప్తాను, ఉండు, వెంటనే వచ్చేస్తా.
విక్రాంత్ గారు రూమ్ నెంబర్ ఎంతండి?
ఆయన రెండు రూములు తీసుకున్నారు సార్.
ఏ రూమ్ లో ఉన్నారండి?
సారీ సార్, మాకు తెలియదు.
తెలుగు వాడు ఆ మాత్రం తెలీదా? పైగా సూట్ ఒకటి. సార్,
రే రామకోటి, నువ్వేంటి ఇక్కడ?
అర్చనమ్మ గారు బతిగా ఉన్నారండి.
ఇప్పుడే వచ్చింది.
కలిశారా? మీ పెళ్లి విషయం చెప్పేశారా?
లేదు, ఇప్పుడు చెప్పాలి.
వద్దు సార్, చెప్పొద్దు.
ఏ?
రెండేళ్లుగా తప్పించి కలవరించి ఎంతో ఆశగా మీకోసం వస్తే నేను రెండో పెళ్లి చేసుకున్నానని ఎలా చెప్తారు సార్? ఈ విషయం ఆవిడకి తెలిస్తే తట్టుకోలేదు సార్. దివ్య భారతిలో మేడం నుంచి దూకి చచ్చిపోతుంది సార్.
నిజమే, తను చాలా సెన్సిటివ్. అయితే ఝాన్సీకి చెప్తా.
అది ఇంకా డేంజర్ అండి.
ఏ, తనకి నా గురించి మొత్తం తెలుసా?
ఆవిడకి అసలు ఏం తెలియదండి బాబు. మీరు ఫస్ట్ స్టాండ్ అని ఆవిడకి అబద్ధం చెప్పి పెళ్లి చేశాం.
అదేంటి, పెళ్లి ముందు చెప్పన్నాను, చెప్పామని చెప్పారు?
చెప్తే ఆవిడ చేసుకోదు మీరు చేసుకోరని అలా అబద్ధం చెప్పాం. ఆవిడ అసలే ఫాస్ట్ అండి. ఈ నిజం తెలిస్తే పెళ్లి మీద పెళ్లి చేసుకున్న దొంగ సీ అని పేపర్లో వేయించి దాని కింద మీ ఫోటో వేస్తుంది. ఆ ఆవేశంలో సూసైడ్ చేసుకున్నా చేసుకుంటుందండి.
సార్, టూ జీరో సిక్స్ లో ఉన్న ఆవిడ మీకు ఏమవుతారు?
ఆవిడ మా ఆవిడే.
ఆవిడ మిమ్మల్ని పిలుస్తున్నారు సార్.
అలాగే.
Sir, room number three zero six లో ఉన్నవాడు మీకు అవుతారు?
ఆవిడ మా ఆవిడే.
మిమ్మల్ని రమ్మంటున్నారు సార్.
ఆవిడ పిలుస్తుంది, ఈవిడ పిలుస్తుంది, నేను ఎటెళ్ళాలరా?
ఇద్దరి దగ్గరికి వెళ్లకుండా వేరే రూమ్ తీసుకుని రెస్ట్ తీసుకోండి. మెంటల్ పీస్ లేకపోయినా మెంటల్ లేకుండా ఉంటుంది.
నేను ఇప్పుడేం చేయాలరా? కాళ్ళు చేతులు ఆటలేదు, దడొచ్చేస్తుంది.
మీరు అదృష్టవంతులు, నా కళ్ళు ముక్కు చెవులకు కూడా దడొచ్చేస్తుంది.
సార్ మీకు ఎన్నిసార్లు చెప్పాలి? మీ బిడ్డ తల్లి గారు రమ్మంటున్నారు.
సరే వస్తున్నాను పద.
సార్, మూన్ వెళ్ళిపోయి సన్ వచ్చేసేలా ఉందంట సార్. మీ హనీమూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు.
స్వామియే శరణమయ్యప్ప.
ఏమిటండి ఎక్కడికి వెళ్ళారు? తెల్లారిపోతుంది కదండి.
అదే నీకు తెల్లారిపోతుంది, నాకు చల్లారిపోయింది.
చల్లారిపోవడం ఏమిటి?
అదే సడన్ గా మా ఎస్పీ గారు వచ్చారు.
ఆయన వస్తే మీకేమిటి? మీరు లీవ్ లో ఉన్నారుగా.
అది దిక్కుమాలిన ఎమర్జెన్సీ సర్వీస్ కదా, లీవ్ లో ఉన్నా డ్యూటీలో ఉన్నట్టే. అదిగో అయిందా ఉంటుంది ఫోన్. హలో, నమస్తే సార్, చెప్పండి.
నేను రామకోటనండి. నాకు నమస్తే ఏంటి సార్, నేను మీ హెడ్ కానిస్టేబుల్ని.
టెర్రరిస్టా? ఇక్కడ ఉన్నాడా? పట్టుకోవాలా?
టెర్రరిస్టులు పట్టుకోవడం ఏంటి సార్? నేను రామకోటిని. మీకోసం అర్చనమ్మ గారు కార్యాలంతా తిరుగుతున్నారు సార్.
తెలుసు సార్. ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా పట్టుకోమంటారు? నా దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ కూడా లేదు.
ఏకే ఫార్టీ సెవెనా? ఓ అమ్మో, ఇద్దరు పెళ్ళ షాకీనికి మెంటలెక్కినట్టుంది.
రైటే, ఈ నైట్ మాకు ఫస్ట్ నైట్ సార్, మంచి మూడ్లో కూడా వచ్చాం. మీరు ఇప్పుడు ఇలా చెప్పడం ధర్మమా సార్?
అనుమానం లేదు, గ్యారంటీగా ఈయన క్రాక్ వచ్చేసింది.
అలాగే వెంటనే బయలుదేరి వస్తున్నాను.
మళ్ళీ ఎక్కడికండి?
అదే ఎవరో టెర్రరిస్ట్ పట్టుకోవాలంట.
మిమ్మల్ని రమ్మంటున్నాడు.
కరెక్ట్ గా క్యాచ్ చేసావు. నేను వెళ్ళి రానని చెప్పొస్తాను, నువ్వు అప్సెట్ కాకుండా కూర్చో, ఓకే?
ఏంటండి ఇది?
ఏంటి?
రెండు సంవత్సరాల తర్వాత ఎంతో ఆశగా వస్తే రెండు నిమిషాలైనా నాతో ఉండకుండా వెళ్ళిపోయారు.
అదే మా ఎస్పీ గారు వచ్చారు.
ఎవరు? షారుఖ్ ఖాన్ గారా?
కాదు, ఆమీర్ ఖాన్ గారు. ఏదో అర్జెంట్ కేసు అంట.
నెల రోజుల పాటు నో కేసెస్, ఓన్లీ కిస్సెస్.
అయితే ఉండు, ఇప్పుడే సెలవు కావాలని చెప్పేసి వస్తాను.
Excuse me sir.
What sir?
ఇది ఫైవ్ స్టార్ హోటల్. మీరు ఆ రూములో ఒక ఆవిడ్ని ఈ రూములో ఒక ఆవిడ్ని పెడితే కుదరదు.
మరి వేరే రూమ్లో ఏమైనా ఇస్తారా?
సారీ, ఇక్కడ రెండేసి మూడేసి రూములు ఇవ్వరు.
అందుకని ఒకే రూమ్లో పెట్టమంటారా? అది అసలు కుదరదు.
సి సార్, ఇది ఫ్యామిలీస్ దిగే హోటల్.
అందుకనిగా ఫ్యామిలీస్తో వచ్చాను.
ఓ చూడండి, మీలాంటి టూ ఇన్ వన్ పార్టీస్కి వేరే టైప్ హోటల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళండి.
అలాగా? అలాగే. చి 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 పెద్ద ఉద్యోగం రిజైన్ చేసి పారేసి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద మామిడి తాండ్రా మ్యాంగో జెల్లీ అని అమ్ముకోవడం బెటర్.
ఏమైంది?
ఏమైందా? ఇవాళ ఫస్ట్ నైట్ అన్నా సరే కుదరదు, వెళ్ళి ఇప్పటికిప్పుడు ఆ టెర్రస్ని పట్టుకోవాలంటాడు.
అంటే ఫస్ట్ నైట్ లేదన్నమాట.
ఫస్ట్ నైట్ ఎందుకు లేదు, బోల్డ్ నైట్లు ఉన్నాయి. ఒరే రాంకోటి, ఇలా రా.
సార్.
మేడం గారు బ్యాగులు తీసుకో.
అలాగే.
నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపో, నేను ఈ టెర్రస్ సంగతి చూసుకుని రెండు మూడు రోజుల్లో వచ్చేస్తానుగా.
బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మనిషిని చేసుకున్నాను.
మమ్మీ ఆకలేస్తుంది.
సరే ఉండు, కిందికెళ్ళి ఏదైనా తీసుకొస్తాను.